Welcome to STAR4TV News. Karimnagar నగరంలోని అంబేద్కర్ స్టేడియం వేదికగా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ 30వ వార్షికోత్సవం సందర్భంగా వివిధ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వార్షికోత్సవంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు వివిధ రకాల పోటీలను నిర్వహించి ఉత్సాహాన్ని నింపుతున్నారు. అలాగే గత 3 ఆదివారాలుగా సిద్ధార్థ గ్రూప్ చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్ధార్థ పేరెంట్స్ కు గేమ్స్ గాలా క్రికెట్ పోటీలు నిర్వహించగా పేరెంట్స్ పెద్ద సంఖ్యలో పాల్గొని పోటీలను విజయవంతం చేశారు. ఈ క్రికెట్ పోటీల్లో విజేతలుగా నిలిచిన ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల బహుమతులను జనవరి 24, 2025న జరిగే 30వ వార్షికోత్సవ కార్యక్రమంలో ప్రముఖులు, ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా కేంద్రంలో దాసరి నరసింహారెడ్డి గారు సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ను ప్రారంభించారు. ఇప్పుడు దాసరి శ్రీపాల్ రెడ్డి గారు మన ముందు ఉన్నారు. సో నమస్కారం సార్.
Good morning, good afternoon.
So ఈ సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఎప్పుడు ప్రారంభించారు? మీరు ఈ క్రికెట్ టోర్నమెంట్ ఎప్పటి నుండి కండక్ట్ చేస్తున్నారు? ఇది స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది? మరి కరీంనగర్ ప్రజలకు ఎడ్యుకేషన్ విద్యారంగంలో ఎంతో సేవ చేస్తున్నారు మీ ఫాదర్ మీరు. సో ఎన్ని లక్షల మంది ఇప్పటి వరకు మీ స్కూల్లో చదువుకొని ఏ ఏ రంగాల్లో వాళ్ళు అభివృద్ధి సాధించారు, సెటిల్ అయ్యారు? మరియు మా కరీంనగర్ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చే సందేశం గురించి STAR4TV news తరపున మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిందే కోరుచున్నాం సార్.
Thank you అండి. 1996-97లో దాసరి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో సిద్ధార్థ విద్యా సంస్థలు నెలకొల్పడ్డాయి. దాదాపు ఈ సంవత్సరంతో 30 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇప్పటి వరకు 7 బ్రాంచులతో చొప్పదండి, అట్లాగే సిబిఎస్ఈ ఐవి, విద్యానగర్, రామ్నగర్, భగత్ నగర్ ఏరియాలలో మా బ్రాంచెస్ ఉన్నాయి. దాదాపు 7,500 మంది పిల్లలు ఇందులో చదువుకుంటున్నారు. 450-60 మంది టీచర్స్ కూడా ఇందులో పనిచేస్తున్నారు. గత అంటే 30 సంవత్సరాలు ప్రతి సంవత్సరము పేరెంట్స్కి వాళ్ళు కూడా అంటే they are also very important stakeholders in the school. So వాళ్ళందరినీ కూడా ప్రతి సంవత్సరం కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే 30 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా తల్లిదండ్రులందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలి ఈ సెలబ్రేషన్ అని భావించి గత 4 వారాల నుండి ఎవ్రీ ఆదివారం పూట పేరెంట్స్కి, ముఖ్యంగా ముందు 2 వారాలు మొత్తం మదర్స్కి గేమ్స్ కండక్ట్ చేసాము. అట్లాగే ఈ 2 ఆదివారాలు ఫాదర్స్కి గేమ్ కండక్ట్ చేస్తున్నాం. అంటే ఇందులో వాలీబాల్, బాస్కెట్ బాల్, అట్లాగే బ్యాడ్మింటన్ అలాంటి గేమ్స్ నిర్వహించాము. ఈ రోజు సండే అన్ని క్యాంపస్లో నుండి దాదాపు 8 టీములు టీములుగా ఫాదర్స్ అందరు డివైడ్ అయ్యి వాళ్ళ మ్యాచెస్ ఆడుతున్నారు. 10-10 ఓవర్స్ మ్యాచెస్ వల్ల నిర్వహించాము. అండ్ దానికోసం ప్రత్యేకించి అంబేద్కర్ స్టేడియంని వేదికగా చేసుకొని మ్యాచెస్ నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ అందరూ కూడా ఇందులో పాల్పంచుకొని మా సంతోషంలో, మా 30 ఏళ్ళ జర్నీలో వాళ్ళందరూ కూడా భాగస్వాములు ఉన్నారు కాబట్టి ఈ సంతోషంలో వాళ్ళందరూ ఉండాలని వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తాం. అలాగే సిద్ధార్థ స్కూల్ నుండి దాదాపు 30 ఏళ్లలో ఇప్పటికి ఒక 15 నుండి 20 వేల మంది ఇక్కడ నుండి గ్రాడ్యుయేట్ అయి బయటకు వెళ్ళారు. చాలా మంది ఉన్నతమైనటువంటి స్థానాలలో మెడికల్ ఫీల్డ్ లో కానివ్వండి, ఐఐటి ఫీల్డ్ లో కానివ్వండి, మంచి గ్రూప్స్ లో కూడా వాళ్ళు మంచి ర్యాంక్ సాధించి వాళ్ళ మంచి పొజిషన్ వాళ్ళు ఉన్నారు. దీనికి అందరికీ కూడా మా శ్రేయోభిలాషులు, పేరెంట్స్, అట్లాగే టీచర్స్, అట్లాగే పేరెంట్స్ అందరూ కూడా సహకారం ఎప్పటికీ ఉంది. వాళ్ళని ఎప్పటికీ వాళ్ళ సర్వీసెస్ ఎప్పుడు కూడా మేము అభినందిస్తూ ముందు ముందు కూడా ఇంకా చాలా సంవత్సరాల పాటు సేవను అందించే అవకాశం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మీరు స్కూల్స్తో పాటు కాలేజెస్ కూడా ప్లాన్ చేస్తున్నారు సార్. జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్, బీఎడ్ కాలేజ్ కానీ ఏమైనా వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టబోతున్నారు sir Siddhartha group of schools education institution తరఫున?
యాజ్ ఆఫ్ now అయితే స్కూల్స్ లోనే, స్కూల్కి పరిమితమై ఉన్నాము. బట్ చెప్పలేం, డెస్టినీ కనుక ఉంటే భవిష్యత్తులో తప్పదనుకుంటే +1 +2 కూడా స్టార్ట్ చేసే ఆలోచన అయితే ఉండింది. వేచి చూడాల్సి ఉంది.
మరి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారంగా ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్కే +1 +2 కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుండి ప్లాన్ చేయబోతుంది కదండి సెంట్రల్ గవర్నమెంట్.
ఎగ్జాక్ట్లీ అండి. ఒకవేళ ఎన్ఈపి కనుక వస్తే అన్ని పాఠశాలలో కూడా +1 +2 స్టార్ట్ చేయాల్సిందే. అందుకే అంటున్నాను, డెస్టినీ ఉంటే మనం ఆపలేం కాబట్టి మేబీ 1 or 2 years లోపల సిద్ధార్థ కూడా +1 +2 ప్రారంభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఇది ఒక స్టేట్ సిలబస్ అని ఇంకా సిబిఎస్ఈ కానీ, ఐబీ సిలబస్, ఐసిఎస్ఈ సిలబస్ కానీ ఇంకేమైనా ప్లాన్ చేయబోతున్నారు సార్ మన సిద్ధార్థలో?
ప్రస్తుతానికైతే స్టేట్ మరియు సిబిఎస్ఈ రెండు సిలబస్లు మన వద్ద బోధిస్తున్నాము.
Okay sir.
అవసరాన్ని బట్టి అవసరం అనుకుంటే ముందు ముందు ఐబీ సిలబస్ కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాము.
Sir, నవేడేస్ ఇంటర్నేషనల్ స్కూల్స్కి చాలా ప్రాముఖ్యత పెరుగుతుంది. ఏ పేరెంట్ అయినా మా పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో చదివియాలనే ఒక అపోహలో ఉన్నారు వాళ్ళు. బట్ వాళ్ళు సిలబస్ యొక్క ప్రాముఖ్యత వాళ్ళకు తెలియట్లేదు. ఆ ఇంటర్నేషనల్ అనే వర్డ్ గురించి మీ యొక్క అభిప్రాయం చెప్పండి సార్.
ఇందులో చాలా క్లియర్ గా అండి, అంటే సిలబస్ తో అంటే ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను, సిలబస్ సంబంధం లేకుండా మన స్టేట్ సిలబస్ కూడా చాలా బాగా ఉంది. కాకపోతే ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, స్టేట్స్ మారాల్సి ఉంటుందో, వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దు అనుకున్నప్పుడు మాత్రం సిబిఎస్ఈ సిలబస్ కానీ ఐసిఎస్ఈ కానీ ఇండియాలో ఏ మూలకు వెళ్ళినా ఏ కార్నర్కి వెళ్ళినా సిలబస్ లో మార్పు ఉండొద్దు అనుకుంటే సిబిఎస్ఈ ఐజిఎస్ఈ తీసుకోవచ్చు, ఐసిఎస్ఈ తీసుకోవచ్చు.
స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇదే జిల్లాలలో ఉండే వాళ్ళకి మాత్రం నా వరకు స్టేట్ సిలబస్ చాలా అత్యున్నతమైనది. కాబట్టి బట్ స్టిల్ అగైన్ మీ ఉద్యోగ రీత్యా మీరు కనుక భారతదేశం అంతా తిరగాల్సి ఉంటే మాత్రం సిబిఎస్ఈ స్కూల్ని మీరు ప్రిఫర్ చేయొచ్చు. అంతే తప్ప సిలబస్ తో ఎక్కడ కూడా పిల్లలకి ఇబ్బంది లేదండి. ఈ స్టేట్ సిలబస్ లో కూడా పిల్లలు చాలా చక్కగా రాణిస్తున్నారు. ఆ ఐఐటి ఎడ్యుకేషన్ ఎలాగో మనం సిక్స్త్ నుండే ఇస్తున్నాం కాబట్టి అన్ని సిలబస్లు ఇంటిగ్రేట్ చేసి ఇంటిగ్రేటెడ్ సిలబస్ బోధిస్తున్నాం కాబట్టి నా వరకైతే సిలబస్ తో సంబంధం ప్రాబ్లం ఏమి ఉండకపోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు పిల్లల్లో శారీరక దారుఢ్యం పెరగడానికి, మానసిక ఆరోగ్యం పెరగడానికి ఈ గేమ్స్ చాలా ఉపయోగపడుతున్నాయండి. సో ఇంతటి చక్కటి కార్యక్రమం పేరెంట్స్కి అండ్ పిల్లలకి చక్కటి కార్యక్రమం పెట్టి అద్భుతమైన ఆ ప్రోగ్రామ్. ఈ సండేస్లో పేరెంట్స్ అందరూ ఖాళీగా ఉంటున్నారు. ఈ సండేస్లో చాలా మంది సినిమాలకు వెళ్ళకుండా, ఆ ఒక పార్క్లకు వెళ్ళకుండా వాళ్ళు శారీరక ఆరోగ్యం పొందలేకపోతున్నారు. కానీ ఇంత అద్భుతమైన కార్యక్రమం మన కరీంనగర్లో మన అంబేద్కర్ స్టేడియంలో పెట్టినందుకు చాలా కృతజ్ఞతలు.
Thank you అండి.
Thank you sir, thank you so much for your valuable time.
Thank you అండి, thank you.
STAR4TV మన శ్రీపాల్ రెడ్డి గారు తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you sir.
Thank you, thank you.
Sir, mic.